Past District Governor, District 3160, and my colleague N. Sunil Reddy Garu, Joint Secretary, Rotary Club Adoni, and our Assistant Governor, Sri Dasarath Ram Reddy Garu, our youth officers, Sabir Ahmad and Rajesh Jain, and Physical Director, Sri B. Narsai Garu, and all the children over here. Very good morning to you all. Good morning to you all. Good morning వినిపిట్లా గుడ్డ బేడ సార్లు వర్షం ఆపింది. ఈ రోజు కూడా పొద్దున వరుణదేవుడు తొంగి చూసినాడు కాసేపు. రెండు సార్లు సార్ పిలిచినప్పుడు ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు. ఆయన ఈ ప్రోగ్రామ్కి రావాలా, ఈ రోజు ఆయన సమక్షంలో జరగాలనే రెండు సార్లు వరుణదేవుడు ఆపినట్లున్నాడు. చేయడానికి వెళ్తే మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, సార్ మంచి స్ప్రింటర్ అంట. తర్వాత మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, సార్ కూడా మంచి ఖోఖో ప్లేయర్ అంటే, స్టేట్ లెవెల్ ఖోఖో ప్లేయర్. ఎక్కువ చెప్పను, ఎందుకంటే నేను స్పోర్ట్స్ మ్యాన్ కాదు. I just wanted to give brief introduction on Rotary Club. Club అనగానే ముందు అందరి తలలో ఏమొస్తుంది? ఏదో వేరే ఉద్దేశం వస్తుంది, కరెక్టా? క్లబ్ అనగానే అక్కడ ఏదో మందు కడతారేమో, అక్కడ ఏదో పాకాడతారేమో, చిన్నపిల్లలు అనకూడదు, సారీ. కానీ దీన్ని ఎవరు కనిపెట్టారో తెలుసా? 1.46 బిలియన్ మెంబర్స్ ఉన్నారు ఈరోజు. 46,000 క్లబ్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఆదోని క్లబ్ కదా మనది, మనలాంటి క్లబ్స్ వరల్డ్ వైడ్ 46,000 ఉన్నాయి. ఇవన్నీ ఎవరితో మొదలైనవి తెలుసా? ఒకే ఒక పర్సన్, పాల్ హ్యారిస్ అని చికాగోలో ఒక పెద్ద మనిషి, వ్యాపారస్తుడు. ఆయన కూర్చొని వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ తోటి డిస్కస్ చేసుకొని, అరే మనం ఈ సమాజానికి ఏదో ఒకటి చేయాలి, చలో మనం ముగ్గురం స్టార్ట్ చేద్దాం ఈ ఆర్గనైజేషన్ ని చూద్దామని చెప్పేసి. దీనికి ముందు పేరు కూడా ఏమనుకోలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఆఫీస్లో పెట్టుకున్నారు, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కరు ఆఫీస్లో మీటింగ్, ఏం చేయాలి, ఆ సోషల్ సర్వీస్ ఏం చేయాలి అని చెప్పేసి. సో ముగ్గురు కాస్త ఆరు మంది అయినారు, ఆరు మంది కాస్త 10 మంది అయినారు, 10 మంది కాస్త వందలు, వేలు, లక్షలు, ఇవాళ కోట్లలో ఉన్నారు. 1.46 మిలియన్ రోటేరియన్స్ ఉన్నారు. అంత పెద్ద నెట్వర్క్ రోటరీ క్లబ్ ఇది. మీరందరూ ఈ మధ్యలో పోలియో చూసారు కదా అందరూ. మీరు ఈ మధ్య కాలంలో ఎవరు చూసుండరు, మా కాలంలో చూసేవాళ్ళం. చేయము వీటిలో తెలుసా పిల్లలు మీకు, 4 ట్రిలియన్ అమౌంట్ స్పెండ్ చేసింది Rotary Club. Rotary Club is the only club which major part in the eradication of polio. As a Rotarian, I'm very proud to say that.
And I conclude my speech as beautiful sports person. ఇద్దరు ఉన్నారు, మా పీటీజీ గారు, మా ఎమ్మెల్యే గారు. The management of Adoni Arts and Science College, especially correspondent Daivadheenam Reddy గారు. సో పీటీస్ అందరూ ఒక ఓన్ వేసుకోండి. సో మీ పీటీ అసోసియేషన్ లేకపోతే ఈ ప్రోగ్రామ్ లేదు, మా రోటరీ క్లబ్ కి న్యూ జనరేషన్ యాక్టివిటీస్ లేవు. So I specially thank PT association. And పిల్లలు, ఈ ప్రోగ్రామ్ ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? దగ్గర దగ్గరగా 4.5 లక్షల నుంచి 5 లక్షలు ఖర్చు అవుతుంది. స్పోర్ట్స్ ఆడుకుంటారు అని అంటే స్పాన్సర్ చేశారు. So I like to thank the Adoni Groundnut Cotton and Kapas Commission Agents Association, the Adoni Cotton Merchants Association, Adoni Cloth Merchants Association, Adoni Food Grains Merchant Association, Rice Millers Association, Shri Kanyaka Parameshwari Trust, the Adoni Agri Input Dealers Association, Adoni Gold Merchants Association. And ఎన్నో పనులున్నా మా కోసం ఎంతో దూరం నుంచి వచ్చిన మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ చిన్నపరెడ్డి గారికి స్పెషల్ thanks, and Vijayasekhar Reddy గారికి స్పెషల్ thanks, and మా అసిస్టెంట్ గవర్నర్ గారు దశరథ రామ్ రెడ్డి గారికి కూడా thanks. And especially sir విజయవాడకు పోయినారు ఎమ్మెల్యే గారు, కానీ thanks చెప్తా ఉన్నాను. Thank you very much, sir. I thank one and all for giving me this opportunity. Thank you very much.
ఊరి పెద్దలు చాలా మంది కూర్చోన్నారు ఇక్కడ. చంద్రకాంత్ అన్నకి, సుబ్బయ్య గారికి, ప్రశాంత్ గారికి, భరత్ షా గారికి నట్స్ లాంటివి తింటేనో, రెండు బాయిల్డ్ ఎగ్స్ తింటేనో, ఏదైనా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే బ్రహ్మాండంగా వర్కౌట్ చేయొచ్చు. నేను కూడా వరకున ఆటల పోటీలు రోటరీ క్లబ్ అనేది ఇప్పటికే చెప్పారు. సుమారుగా 40,000కు పైగా క్లబ్బులు ప్రపంచవ్యాప్తంగా. రోటరీ క్లబ్ అనేది ఆదోనిలో ఉండేది కాదు, కర్నూలు జిల్లాలో ఉండేది కాదు, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, దేశమంతా ప్రపంచమంతా కూడా రోటరీ క్లబ్ ఒక స్వచ్ఛంద సంస్థలాగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తుంది, సమాజం కోసం త్యాగాలు చేసే వాళ్ళని ప్రోత్సహిస్తుంది. బాల బాలికలు ఇలాంటి ఆటలు పాటలు ఆడుతున్నప్పుడు వీళ్ళందరినీ ప్రోత్సహించడానికి ఇటువంటి పోటీలు పెడుతుంది. అంతెందుకు, వికలాంగులు ఎవరికైనా ఉంటే స్కూలుకి వాళ్ళకు వెహికల్స్ ఇస్తుంది, రకరకాల కార్యక్రమాలు చేస్తుంది. ఏది సమాజానికి ఉపయోగపడుతుంది అనిపిస్తే వాటిలన్నింటినీ చేయడానికి అన్ని ఊర్లలో రోటరీ క్లబ్ ముందుంటది. కాబట్టి ప్రత్యేకంగా రోటరీ క్లబ్ కు ధన్యవాదాలు చెబుతా ఉన్నా, శుభాకాంక్షలు చెబుతా ఉన్నా. మీరందరూ ఒక్కసారి రోటరీ క్లబ్ కోసం చప్పట్లు కొట్టాల్సిందిగా కోరుతా ఉన్నా. ఉన్నటువంటి అధ్యక్షులు, మిగతా సంఘానికి సంబంధించిన సభ్యులంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రోత్సహించాలని, బాగా చదువుకోవడం సరిపోదు, చాలా మంది అనుకుంటారు స్టూడెంట్ అంటే బాగా చదువుకుంటారండి, ఫస్ట్ ర్యాంక్ వస్తుందండి అంటే పొద్దున్న లేచి దగ్గుతా ఉంటాడు, తుమ్ముతా ఉంటాడు, ఇంట్లో కూర్చొని దుప్పటి కప్పుకొని పడుకుంటా ఉంటాడు, వాడు మంచి విద్యార్థి కానీ కాదని నా అభిప్రాయం. స్టూడెంట్ అంటే తప్పనిసరిగా రెండు పనులు చేయాలి. ఒకటి చదువుకోవాలి, రెండు ఆటలు ఆడాలి. రెండు కూడా సరి సమానంగా చూడాలి. నేను ఒట్టి ఆటలాడతానండి చదువుకోనంటే కూడా కుదరదు. ఒకవైపున చదువుకుంటూనే ఆటలాడుకోవాలి. ఎవరైతే బాగా ఆటలాడతారో వాళ్ళు తప్పనిసరిగా బాగా చదువుకుంటారు. ఎవరైతే ఆటల్లో ఫస్ట్ సెకండ్ ఉంటారో చదువులో కూడా ఫస్ట్ సెకండ్ ఉంటారు. ఎవరైతే ఆటలాడతారో వాళ్ళ తెలివితేటలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. నువ్వు ఎంత బాగా చదువుకున్నా, ఎంత పెద్ద వృత్తి చేసినా, ఎంత డబ్బు సంపాదించినా చివరికి శరీరం బాగోలేకపోతే, ఆరోగ్యం బాగోలేకపోతే నీ జీవితమే వృధా అని ఎన్నో సంఘటనలు చెప్తా ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా పిల్లలందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ ఆదోనిలో 10వ తరగతి పరీక్ష రాసే వాళ్లే సుమారుగా 25,000 మంది ఉన్నారు. 25,000 మందిలో కేవలం 200 మంది విద్యార్థులు ఇక్కడ పరిగెడుతున్నారంటే మీరు ఆల్రెడీ పరుగు పందెంలో మీరు గెలిచినట్టే. ఎందుకంటే మిగతా విద్యార్థులకు పరిగెత్తే దమ్ము లేదు, మిగతా విద్యార్థులకు మీతో పోటీ పడే శక్తి లేదు, ఆల్రెడీ మీరు గెలిచినట్టే. దాంతో పాటుగా మిగతా వాళ్ళు మిమ్మల్ని చూసి మీరు పరిగెట్టమో, మీరు ఆటలాడటమో, మీరు పాటలు పాడటమో, మీరు చేసే కార్యక్రమాలు మిగతా పిల్లలకు కూడా స్ఫూర్తిలాగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. బాగా ఆడండి, బాగా ఆడుకోండి, సంతోషంగా ఉండండి. ఎవడైతే బాగా ఆడతాడో వాడి ఆరోగ్యం బాగుంటుంది, వాడి శరీరం బాగుంటుంది. కేవలం మీరెప్పుడు అనుకోవద్దు పోటీలు అన్నవి ఆటల్లో మాత్రమే అని. ఆటల్లో పోటీ పడేవాడు జీవితంలో కూడా పోటీ పడతాడు. ఆటల్లో పోటీ చేసి గెలిచిన వాడు జీవితంలో కూడా తప్పనిసరిగా గెలుస్తాడని నమ్మిన వాడిని నేను. కాబట్టి మీ అందరికీ కూడా ఆటలాడే ప్రతి ఒక్క విద్యార్థికి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది. ఆటలాడే ప్రతి ఒక్క యువకుడికి కూడా బ్రహ్మాండమైన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగిన శక్తి ఉందని నేను అందరికీ తెలియజేస్తూ, తప్పనిసరిగా ఆదోనిలో కూడా మీలాంటి విద్యార్థులందరూ కూడా బాగా ఆడుకోవాలని, బాగా చదువుకోవాలని, మంచి మంచి మెడల్స్ తీసుకోవాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఈ గ్రౌండ్ లో పరిగెడితే సరిపోదని ఒలింపిక్స్ లో ఎలా పరిగెట్టాలో ఆలోచన చేయండి.
ఇక్కడి నుంచి పెద్ద పెద్ద పోటీలకు వెళ్ళడానికి ఈ 5 సంవత్సరాల్లో నేను ఎమ్మెల్యేగా నేను కొన్ని ప్రణాళికలు చేస్తా ఉన్నా. నేను ఎమ్మెల్యే కేవలం 5 నెలలే అయింది, ఇంకా కొంత సమయం ఉంది. చూస్తా ఉన్నా, ఏదో రకంగా ముఖ్యమంత్రిని అడిగి కానీ మంత్రులను అడిగి కానీ డబ్బు తీసుకొని వచ్చి స్టేడియంలు పూర్తి చేసి ఇక ఆదోనిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ఆదోనిలో ఎవరైతే క్రీడలు ఇష్టపడే వాళ్ళు ఉన్నారో వాళ్లకు మంచి స్టేడియంలు కట్టాలనే ఆలోచన చేస్తా ఉన్నా. 5 సంవత్సరాల్లో తప్పనిసరిగా ఒక్క స్టేడియం అయినా పూర్తి అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. మంచి రోజులు రాబోతా ఉన్నాయి. మనమందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ ఆడటం కాకుండా మంచి మంచి స్టేడియంలో ఆడే రోజు దగ్గరలో ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ కూడా పోటీ పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెబుతూ, రోటరీ క్లబ్ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలకి విద్యార్థులను ప్రోత్సహించే ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటారు. నమస్కారం. ఐడెంటిఫై చేయాల్సిందిగా అధ్యక్షులు సందీప్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను. పలానా చోట మంచి స్థలం మనకు సూటబుల్ గా ఉంటదని ఐడెంటిఫై చేసిస్తే దీన్ని నేను కలెక్టర్ దగ్గర తీసుకెళ్లి ఆ స్థలాన్ని ఏర్పాటు చేయించే బాధ్యత తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. ధన్యవాదాలు. వయసులో ఎవరన్నా ప్రపంచ ఛాంపియన్ అయితే ఎలా ఉంటది? మీలో ఎవరో ఒకరు ఈ రోజు ఆదోనికి ఛాంపియన్ అవుతారు. ఆదోనికి ఛాంపియన్ కే అన్ని రకాల ప్రశంసలుంటే దేశానికి కాదు ప్రపంచంలో గూగుల్ ఆటలో గుకేష్ కి బ్రహ్మాండమైన ప్రపంచ ఛాంపియన్షిప్ వస్తే భారతదేశానికి మనకి ఎంత గర్వకారణం ఉంటుందో, వాళ్ళ తల్లిదండ్రులకి ఎంత మంచి గర్వకారణం ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తారు.